హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను వచ్చేసి వెన్న తీశాను. ఇంత వెన్న తీయడానికి మేగడ వచ్చేసి ఎన్ని రోజులు నేను స్టోర్ చేశాను, మేగడను వచ్చి ఎలా స్టోర్ చేశాను, ఎన్ని రోజులు పట్టింది, వెన్న ఎలా తీయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా వచ్చేసి నేను మేగడను వచ్చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినాను కదండి, ఆ మేగడను తీసి బయట పెట్టుకున్నాను. ఈ విధంగా బయట పెట్టిన తర్వాత మనకు మేగడ రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. నేను వచ్చేసి మేగడను నాలుగు బాక్సుల వరకు స్టోర్ చేశాను. ఈ నాలుగు బాక్సులను బయట పెట్టినాను. కొద్దిగా కూలింగ్ తగ్గిన తర్వాత ఒక పెద్ద క్యారీర్లోకి ఈ విధంగా వేసుకున్నాను. ఈ మేగడను మనం స్టోర్ చేసేటప్పుడు ఇందులోకి పెరుగు వేసి పెట్టినాం కాబట్టి మళ్ళీ మనం పెరుగు వేసుకోవాల్సిన పని లేదు, తోడు పెట్టుకోవాల్సిన పని ఉండదు. ఈ విధంగా క్యారియర్లోకి వేసినాక మనం వచ్చేసి ముందుగానే ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోవాలండి. కూలింగ్ వాటర్ కావాల్సి వస్తుంది ఎక్కువగా. నాకైతే ఎక్కువ మేగడ కాబట్టి నేను నాలుగైదు బాటిల్ వరకు కూలింగ్ వాటర్ పెట్టుకున్నాను. ఇప్పుడు cooling water, mixie, mixie jar, గిన్నె అన్నీ కింద పెట్టుకున్నాను. ఎక్కువ మేగడ మిక్సీకి వేస్తున్నాను కాబట్టి కింద కూర్చొని వేసుకుందాం అనేసి. మేగడను వచ్చేసి ఈ విధంగా మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిసేపు మిక్సీ పట్టిన తర్వాత మనం అందులోకి కూలింగ్ వాటర్ పోసి ఈ విధంగా స్పూన్తో మొత్తం అంతా కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత వెన్న అనేది సపరేట్ అవుతుంది. వెన్న సపరేట్ అయిన తర్వాత ఒక బౌల్ లెక్క పోసుకొని పెట్టుకోవాలి. చూడండి, వెన్న అనేది ఎంత గట్టిగా వచ్చిందో. మనము కూలింగ్ ఎక్కువ తగ్గిపోయేంత వరకు పెట్టకూడదండి మేగడని. కొద్దిగా కూలింగ్ తగ్గిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే మనకు వెన్న అనేది కొంచెం గట్టిగానే వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను మిక్సీకి ఏ విధంగా వేస్తాననేది చూపిస్తాను. మేగడను వేసి మిక్సీ పట్టిన తర్వాత చూడండి, ఈ విధంగా మేగడ అనేది స్మూత్గా వచ్చేయాలి, పేస్ట్ లాగా వచ్చేయాలి. ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చేసిన తర్వాత ఇందులోకి కూలింగ్ వాటర్ పోసుకోవాలి. కూలింగ్ వాటర్ పోసుకొని స్పూన్తో కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకుంటే మనకి వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. నేను ఇప్పుడు మొత్తం మేగడనంతా మిక్సీ వేసేసిన తర్వాత మీకు వెన్న అనేది ఎంత వచ్చిందనేది చూపిస్తానండి. నేను మేగడను వచ్చేసి హాఫ్ క్యారీ వరకు మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత నాకు ఈ రైస్ కుక్కర్కి మే వెన్న అనేది వచ్చింది. చూడండి ఎంత వెన్న వచ్చిందో. నేను వచ్చేసి మిక్సీ ఎక్కువ వేడైపోయిందనేసి హాఫ్ అన్ అవర్ వరకు ఆపేసాను. హాఫ్ అన్ అవర్ ఆపేసిన తర్వాత మళ్ళీ మిక్సీ పట్టాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి మొత్తం అంతా మిక్సీ పట్టి వేసుకున్నాను. ఎంత వెన్న వచ్చిందనేది నేను ఇప్పుడు మొత్తం వెన్న అంతా క్లీన్ చేసి చూపిస్తానండి. క్యారీలోకి వచ్చేసి కూలింగ్ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు వెన్నను సపరేట్ చేసి ఈ క్యారీలోకి వేసుకోవాలి. ఈ విధంగా వెన్నని పాల నుంచి సపరేట్ చేసుకొని క్యారీలోకి వేసుకుంటున్నాను. ఈ రైస్ కుక్కర్లో ఉండే వెన్నను కూడా అదే విధంగా సపరేట్ చేసి క్యారీలోకి వేసుకున్నాను. ఈ క్యారీలోకి ఇంకా కొద్దిగా కూలింగ్ వాటర్ పోసానండి వెన్న కడగడానికి. చూడండి, ఈ విధంగా వెన్నను మొత్తం అంతా బాగా కలిపి ఇలా కలపడం వల్ల వెన్నలో ఉన్న పాలంతా నీళ్ళలోకి వచ్చేస్తుంది. వెన్న అనేది సపరేట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మొత్తం వెన్ననంతా నేను ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను ఎంత వెన్న వచ్చిందనేది. ఇందులోకి మనం పసుపు వేయాల్సిన పని లేదండి. పాలు కాచేటప్పుడే కొంచెం ఎక్కువసేపు కాంచడం వల్ల పాల పైనే పసుపు కలర్ అనేది మేగడకు వచ్చేస్తుంది. ఆ మేగడ అనేది ఈ విధంగా కలర్గా కనిపిస్తుంది మనకి, ఎల్లో కలర్గా. మనం ఇందులోకి పసుపు వాడాల్సిన పని ఏమి ఉండదు. చాలా బాగుంటుందండి ఈ విధంగా తీసారంటే. చూడండి, నాకు టూ మంత్స్ వరకు మేగడ స్టోర్ చేసిన తర్వాత ఎంత వెన్న అనేది వచ్చిందో. ఇందులోకి నేను ఏమాత్రం పసుపు అనేది వాడనండి.
వెన్న తీసినప్పుడు ఏ కలర్ ఉందో నెయ్యి కాంచినప్పుడు కూడా అదే కలర్గా కనిపిస్తుంది నెయ్యి అనేది కూడా. నేను నెయ్యి కాంచే ప్రాసెస్ అంతా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.